అందరికీ నమస్కారం. మరి ఈ రోజు అయితే ఒక గొప్ప మహానుభావుడు గురించి మనం తెలుసుకుంటున్నాం. ఆయన ఎవరో కాదు, మన తెలుగు జాతిని మరి యావత్ ప్రపంచానికి తెలియజెప్పిన ఒక మహానుభావుడు అని చెప్పొచ్చు. మరి ఆయన పేరే నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ అని చెప్పొచ్చు. మరి ఈ పేరు మరి తెలుగు వారు పిలుచుకునే ఒక మాట, నిజంగా మరి అన్నగారు అని పిలిచే ఏకైక ఒక మాట ఎన్టీఆర్. అది తెలుగువారి గుండెల్లో ఆరాధ దైవంగా నిలిచిన పేరు ఎన్టీఆర్ అని చెప్పొచ్చు. నిజంగా ఎన్టీఆర్ అంటే ఒక వ్యక్తి, ఒక శక్తి, ఒక మహానుభావుడు అని చెప్పొచ్చు ఎన్టీఆర్. ఎన్టీఆర్ గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. నిజంగా ఎన్టీఆర్ ఒక మరి కృష్ణా జిల్లాలోని చిన్న నిమ్మకూరు అనే ప్రాంతంలో జన్మించి చిన్న గ్రామంలో మరి ఆయన చిన్నప్పటి సంది ఎంతో ఆసక్తిగా ఉండేవాడు. మరి ఆయన చిన్నప్పటి సంది ఆవులు కాసుకుంటూ ఒక చిన్న చిన్న కిరాణం కొట్టులో పనిచేశాడు. ముద్ర అనే ఒక చిన్న ప్రింటింగ్ ప్రెస్లో కూడా పనిచేసి ఆయన పద పదవ తరగతి వరకు పాస్ అయ్యి మద్రాసులోని ఒక సబ్ రిజిస్టర్ మంగళగిరి ప్రాంతంలో ఆ జాబ్లో జాయిన్ అవుతాడు. మరి అక్కడ కొంత కొంతకాలంగా జాబ్ చేసి అక్కడ కాస్త జాబ్లో నిరుత్సాహపడతాడు. ఇంకా నేనేదో సాధించాలి అనే దిశగా మరి ఎన్టీ రామారావు అడుగు ముందలు వేశాడు. మరి నాటకాలు చూస్తూ చూస్తూ ఆ తరుణంలో మరి కాలేజీ ఉద్యోగ తరుణంలో మరి సినిమా వైపుకు మళ్ళుతుంది. ఆ సినిమా వైపుకి ఎలా వెళ్ళాలి అనే ఉద్దేశంతో రామారావు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తాడు. మరి తన ఫ్రెండ్ మన తన ఊరు అయినటువంటి సుబ్బారావు యొక్క మరి ప్రోత్సాహంతో ఒక చిన్న పత్రంతో తన ఫోటోలు పంపించడంతో మరి ఎన్టీఆర్ ఫోటోలు చూడగానే నచ్చడంతో మరి సుబ్బారావు వెంటనే మద్రాసు పిలిపించి ఎన్టీఆర్కి మరి మరి పల్లెటూరు చిత్రంలో ఈ యొక్క చిత్రం తీస్తున్నాము, మీరు అవకాశం ఇస్తా అని చెప్పేసి సుబ్బారావు చెప్తాడు. అలా ఆ విధంగా ఉద్యోగం నుంచి మరి ఎన్టీఆర్ మద్రాస్ మంగళగిరిలో సబ్ రిజిస్టర్ జాబ్ను వదిలేసి సినిమా వైపుకు వస్తాడు. అలా తన సినీ ప్రస్థానం మొదలైంది ఎన్టీఆర్. అక్కడి నుంచి మరి పల్లెటూరు పిల్ల అనే ఒక మొదటి చిత్రం ఎన్టీఆర్. మరి రెండో సినిమా మన దేశం, మొట్టమొదటిసారిగా కెమెరా ముందుకు వచ్చిన సినిమా మన దేశం అని చెప్పొచ్చు. ఈ రెండు సినిమాలతోటి తన సినీ ప్రస్థాన్ని మరి మొదలుపెట్టాడు. అక్కడి నుంచి ఆయన చేసిన సినిమాలు ఎన్నో. నిజానికి చెప్పాలంటే ఆయన చంద్ర చంద్రహారంతో మంచి సినిమా ఇండస్ట్రీలో ఒక మంచి హీరోగా గొప్ప కీర్తిని తెచ్చిపెట్టింది ఈ సినిమా. మరి ఆ సినిమాతోటి ఒక హీరోగా వెలబ్రేషన్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన సినిమాలు ఎన్నో ప్రేమపరంగా తాను చేసిన సాంఘిక మరి చిత్రాలు కానీ, పౌరాణిక చిత్రాలు కానీ, సామాజిక చిత్రాలు కానీ, ఇలా రకరకాల పాత్రలు ఏదైనా సరే, రాముడైనా, కృష్ణుడైనా, భీముడైనా, ఏ పాత్ర అయినా సరే, రా రావణ బ్రహ్మ అయినా సరే, ఇలా అనేక పాత్రలు పెట్టింది పేరు ఎన్టీఆర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే తెలుగువారి గుండెల్లో ఒక ఆదర్శ దైవంగా నిలిచిన ఒక గొప్ప విశ్వవిఖ్యాత నటుడు మరి నందమూరి తారక రామారావు అని చెప్పొచ్చు. చెప్పుకుంటూ పోతే లవకుశ కానీ ఒక్కొక్కటి కూడా ఆయన చేసిన మిరాకిల్స్ సాంఘిక పరంగా పౌరాణిక పాత్రలకు నిజంగా పెట్టింది పేరు ఎన్టీఆర్ అని చెప్పొచ్చు. చేసిన సినిమాలు పౌరాణిక చిత్రాలు చాలా గొప్ప అని చెప్పొచ్చు. ఆయన చేసిన మాయాబజార్ కానీ, భూ కైలాస్ కానీ, లవకుశలో చేసిన పాత్రలు కానీ నిజంగా మరి మరి దానవీర శూరకర్ణుల తను చేసిన డైలాగ్స్, ఆచార్య దేవా ఏమంటివి ఏమంటివి, జాతి నెప మనసూత చూతనకు ఇందు నిలవర్త లేదందువా, ఎంత మాట ఎంత మాట అన్న డైలాగ్స్ తెలుగువారి గుండెల్లో ఎప్పటికీ మరుపులేని ఒక డైలాగ్గా అన్నగారు తెలుగు నట ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు అని చెప్పొచ్చు. నిజంగా ఎన్టీఆర్ ఒకటేంటి, తన దర్శకత్వంలో వచ్చిన సినిమాలు చాలా ఉన్నాయి. మరి ప్రేక్షకుల్ని అటు సాంఘికంగా సామాజికంగా అన్ని రకాలుగా ప్రేక్షకుల్ని ఎంతగానో సినిమాల పరంగా చైతన్యం చేశాడు. మరి ఈయనకు కళా ప్రపూర్ణ మరి నట సార్వభౌమాధికార బిరుదు అనేది సొంతం చేసుకున్నాడు. మరి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సంవత్సరంలో మన భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుని తనకు బిరుదును అంకితం చేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయనకి ఎన్నో బిరుదులు, కళా ప్రపూర్ణ, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, ఇలా అవార్డులు ఎన్నో జాతీయ అవార్డులు పురస్కారాలు తన సొంతం చేసుకున్నాడు. నిజంగా దాని తరుణంలో ఒక రోజు సర్దార్ పాపారాయుడు సినిమాలో షూటింగ్ ఉండగా ఒక డైరెక్టర్ అతన్ని అడుగుతాడు, మరి ఇంతకాలం దాకా కొత్తగా జీవితం మొదలు పెట్టడానికి కారణాలు అని చెప్పేసి అడుగుతాడు. ఆ విధంగా ఎన్టీఆర్ నాకు చాలా తెలుగు ప్రేక్షకులు ఎంతో గొప్ప జీవితాన్ని ఇచ్చారు, వాళ్ళ కోసం నేను ఏమైనా చెయ్యాలని చెప్పేసి ఆ రోజు నిర్ణయం తీసుకున్నాడు. ఆ రోజే పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చ్ ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీ పెట్టాలని నిర్ణయం తీసుకున్నాడు. తెలుగు ప్రజ తెలుగు ప్రజల కోసం ఏమైనా చెయ్యాలి, నాకు ఇచ్చిన డబ్బు, పేరు, ప్రఖ్యాత, మన దేశంలో ఉన్న అవినీతిని, పేదరికాన్ని తరిమి కొట్టాలనేది దిశగా ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని మరి మార్చ్ ఇరవై తొమ్మిది రోజున పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది రోజున ఈ యొక్క పార్టీని తెలుగుదేశంగా మరి ఆవిర్భవించారు. మరి తెలుగుదేశం పిలుస్తుంది కదిలి రండి అనే ఒక నినా నినాదంతో ఈ పార్టీని ఆవిర్భవించాడు. మరి అప్పుడు పంతొమ్మిది వందల ఎన్నికల ప్రాంతాల్లో మరి ఆ రోజు ప్రేక్షకులంతా ఘన స్వాగతంగా పలికారు. మరి ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో ఎన్నికల ఫలితాల్లో ఘన విజయంగా నూట తొంభై తొమ్మిది సీట్లని తాను గెలిచి చూపించాడు. కాంగ్రెస్ గత తొంభై ఏడు తొంభై ఏడేళ్ల చరిత్ర కాంగ్రెస్ ఒక్కసారిగా పతనమైంది. నిజంగా ఒక మనిషి కష్టపడితే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఒక సాధారణ కుటుంబంలో జన్మించి ఒక యాక్టర్గా ఒక నటన జీవితం మొదలుపెట్టి మరి మన దేశానికి, రాష్ట్రానికి, మరి జాతీయ స్థాయిలో కూడా తన యొక్క రాజకీయ ప్రస్థానాన్ని మరి చేశాడు. ఆ విధంగా ప్రజలకి ఎంతో చైతన్యాన్ని మరి తీసుకొచ్చాడు. ఎన్టీఆర్ మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తను చేసిన సేవలు ఎంతగానో అని మరి ప్రజలని అభివృద్ధి వైపు తీసుకొచ్చాయి. ఆయన వ్యవసాయ రంగానికి పెద్దపీట వేశాడు. నిజంగా వ్యవసాయ రంగం నుంచి నీళ్లు, వ్యవసాయం బాగా అభివృద్ధి చెందంటే ఎన్టీఆర్ అని చెప్పొచ్చు. అదేవిధంగా మహిళలకు ఎంతగానో ముందుండాలి ఆర్థికంగా, ప్రతి ఒక్కరికి ఆయన రిజ ఆయన చేసిన విద్య, వైద్య ప్రతి ఒక్కరు కూడా పెద్దపీట వేశాడు మహిళలకు కూడా. తన ప్రభుత్వంలో వచ్చిన పథకాలు, సంక్షేమ పథకాలు, రెండు రూపాయల కిలో బియ్యం కానీ ఏదైనా సరే ప్రతి ఒక్కటి కొత్తగా చేసింది అంటే ప్రజలకు బడ బలగిన వర్గాలకు, పేదలకు చేసిందంటే అది కేవలం ఒక ఎన్టీఆర్ అన్న మాటనే వస్తుంది. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్టీఆర్కి ఎన్నో ఎన్నో తన జాతీయ రాజకీయాల్లో కూడా చాలా గొప్ప పేరు సంపాదించాడు. మరి ప్రజలు కూడా ఆయన ఒక తెలుగు ప్రజలు మరి అన్నగారు అని పిలుచుకున్న గొప్ప మాట అని చెప్పొచ్చు. ఆయన ఒక దైవంలాగా పూజిస్తారు. చేసిన సేవలు మరి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పొచ్చు. మరి ఎన్టీఆర్ అంటే ఒక గొప్ప మహానుభావుడు అని చెప్పొచ్చు. ఆయన ఈ మన మధ్యన లేకున్నా ఆయన సేవలు, ఆయన చేసిన గొప్ప పనులు మరి ప్రజలందరికీ ఆదర్శం అని చెప్పొచ్చు. మరి నిజంగా ఆయనకు ఒక గొప్ప నటుడు. మరి ఎన్టీఆర్ మన మధ్య లేనప్పటికీ నిజంగా తెలుగు ప్రేక్షకుల గుండెల్లో మరి చెరగని ముద్ర వేశారు. నిజంగా ఆయన ఎప్పుడు ఆరాధించే దైవంగా ముద్ర వేసుకున్నారు. మరి ఆ రకంగా ప్రేక్షకుల్ని మరి ఎంతగానో ప్రజల్ని ఆకట్టుకున్నారు. మరి ఆయన ఒక నటుడనే కాదు, ఎన్నో రాజకీయంగా ఎంతో సంపాదించాడు పేరు ప్రఖ్యాతలు. ఈ విధంగా ఆయన అభిమానులు ఎంతగానో ఆయన పుట్టినరోజు కానీ వర్ధంతి కానీ ఏ ఏ రోజైనా సరే మన ప్రేక్షక అభిమాన దేవులు మాత్రం ఎంతగానో blood donation camps, health camps ఇలా చెప్పుకుంటూ పోతే అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, క్యాన్సర్ హాస్పిటల్ సంబంధించిన ప్రజలకు సంబంధించిన సేవలు ప్రతి ఒక్కటి ఎంతగానో ఎన్నో ఎన్నో అభిమానులు ముందు ముందు చేసుకుంటూ పోతున్నారు. నిజంగా ఇలాంటి వ్యక్తికి నిజంగా భారత రత్న ఏంటి ఏదైనా ఇవ్వచ్చు. ఇలా తెలుగువారి ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేసింది వేసిన వ్యక్తి ఎన్టీఆర్ అని చెప్పొచ్చు. నిజంగా మరి ఆయన ఒక దైవం అని చెప్పొచ్చు. ఎన్టీఆర్ అంటే రాముడైనా కృష్ణుడైనా భీముడైనా ఏదైనా సరే ఎన్టీఆర్ అని చెప్పొచ్చు. నిజంగా ఈ రోజు ఎన్టీఆర్ అంటే ఒక చరిత్ర, చరిత్ర సృష్టించిన వ్యక్తి ఎన్టీఆర్. ఆయన చరిత్ర ప్రతి ఒక్కరికి ఆదర్శం. మరి ప్రతి ఒక్కరు కూడా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతైనా చెప్పొచ్చు. మరి ప్రతి ఒక్కరు ఎన్టీఆర్ చూపించిన ఆశయాల వైపుకు ప్రతి ఒక్కరు నడవాలి, ఆదర్శంగా తీసుకోవాలి, మంచి చేయాలి, ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి. మరి ఆయన చేసిన ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం ఈ రోజు ఆయన వర్ధంతి సందర్భంగా. ఇది ఇవాళ ఒక లెజెండరీ, ఒక గొప్ప నటుడు, మరి నట సార్వభౌమ, ముఖ్యమంత్రి, మరి దేశ రాజకీయాల్లో మార్పు తీసుకొచ్చిన ఒక మహోన్నత వ్యక్తి మరి ఎన్టీఆర్ అని చెప్పొచ్చు. ఇది ఇవాటి స్పెషల్.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.